కాస్త చెప్తారా?
రేడియేషన్ రోజు రోజుకి ఇంక్రీజ్ అవుతూ ఉంది. మునుపు 3G, తర్వాత 4G, ఇప్పుడు 5G వచ్చేసింది. 5G 4G కంటే చాలా ఫాస్ట్. సో రేడియేషన్ బేసికలీ ఏం చేస్తుంది? మొబైల్లో ఒక ట్రాన్స్మిటర్, రిసీవరు ఉంటుంది. ట్రాన్స్మిటర్ కి రిసీవర్ కి ఒకటే పని, ఎనర్జీని లాక్కోవడం. మీ శరీరంలో ఎనర్జీ ఉంటుంది. మీరు మొబైల్ యాప్ని యూజ్ చేసేటప్పుడు ఆ మొబైల్లో ఉన్న ట్రాన్స్మిటర్, రిసీవర్ అది మన ఎనర్జీని లాక్కుంటుంది. అందువల్ల మన బ్లడ్ సర్క్యులేషన్ డిస్టర్బ్ అవుద్ది. ఇందులో ముఖ్యమైన విషయం, శరీరంలో ఆక్సిజన్ తగ్గితే ఆక్సిజన్ డిస్టర్బ్ అవుద్ది. అప్పుడు బ్లడ్ సెల్స్ వీక్ అవడం ప్రారంభిస్తుంది. సో మ్యాగ్నెటిక్ ఎటువంటి ప్రోడక్ట్ అంటే, మా మ్యాగ్నెటిక్ ప్రోడక్ట్ మీ బ్లడ్ సెల్స్ ని డిస్టర్బ్ చేయదు, రిథంలో ఒకేలాగా ఉంచుతుంది. ఒక రకంగా రేడియేషన్ నుంచి దూరం చేస్తుంది. మీ మొబైల్లో లేక వేరే ఏదైనా రేడియేషన్ మిమ్మల్ని ఎఫెక్ట్ చేస్తే అది మీ బ్లడ్ సెల్స్ ని ఫ్లక్చువేట్ చేసి రిథమ్ ని బ్రేక్ చేస్తుంది. కానీ మ్యాగ్నెట్ రిథమ్ ఫ్లక్చువేషన్ ని బ్రేక్